సత్యసాయి జిల్లా సోమందేపల్లి గ్రామానికి చెందిన నరేంద్రబాబు గౌడ్ అనే వికలాంగ నిరుద్యోగి పెనుగొండ నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నాడు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వికలాంగ నిరుద్యోగులు, గౌడ కుటుంబాల కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ చేనేత కార్మికుల వారి కోసం పోటీ చేస్తున్నానని, నూట డెబ్బై ఐదు స్థానాల్లో వికలాంగులకు పన్నెండు ఎమ్మెల్యే స్థానాలు, మూడు ఎంపీ స్థానాలు ఇవ్వాలని పంతొమ్మిది వందల తొంభై ఐదులో చట్టం వచ్చిందని, అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనే ఎక్కడా ఇవ్వలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వికలాంగుల ఓట్లను ఓటు బ్యాంక్ లాగానే చూస్తున్నారని, వికలాంగుల కోసం వారి గుర్తింపు కోసం పోరాడుతానని, ప్రజల అందరి ఆదరణ కావాలని, అధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నట్లు తెలిపారు.
నేను నేను క్యాండిడేట్ సార్, మా మిస్సెస్, మా సన్, మా ఫ్రెండ్, ఇంకా
లోపలికి లేదు, లోపల లేదు.
ప్రింట్ అండ్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. నా పేరు ఈ నరేంద్ర, సన్నాఫ్ ఈడి రామచంద్రప్ప. నేను ముఖ్య ఉద్దేశంగా ఈరోజు నామినేషన్ వేయడం, ఇండిపెండెంట్గా స్వతంత్ర అభ్యర్థిగా వేయడం జరిగింది. ముఖ్యంగా వికలాంగుల తరపున మరియు వికలాంగుల్లో చదువుకున్న నిరుద్యోగుల వైపు మరియు బాగున్నవారు అంటే సకలాంగులు బాగున్న నిరుద్యోగుల వైపు మరియు గౌడ కుటుంబాలు కొన్ని బాధలు పడుతున్న అవి నేను చూసి దాని ద్వారా మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ బహుజనుల వైపు మరియు చేనేత కార్మికుల వైపు, రైతుల వైపు, అందరి వైపులు కూడా ఈ స్వతంత్ర అభ్యర్థిగా దిగడం జరిగింది. వికలాంగులది ఎందుకు చెప్పానంటే వికలాంగులకి పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే చట్టం అనేది వచ్చింది. ఆ చట్టాన్ని తీసుకొచ్చింది జావీద్ అనే ఒక చాలా పోరాటాలు చేసి ఆయన ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టాన్ని తెచ్చాడు, వికలాంగ చట్టం. మళ్ళా దాన్ని కొద్ది సవరణలతో అంటే ఏడు విభాగాలు అంటే ఏడు రకాలుగా ఉన్న వాళ్ళని పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం ప్రకారం విభజించి దాని ప్రకారం అందరినీ వికలాంగుల్ని కలపడం జరిగింది. అందులో భాగంగా దాన్ని కొద్దిగా సవరణ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల రెండు వేల రెండు వేల పదహారు చట్టం ప్రకారం ఇరవై ఒక్క రకాలని దానిలో పొందుపరిచినారు. కానీ వికలాంగులకు కలిగి ఉన్న శాతం నాలుగు శాతం ఉంది. నాలుగు శాతం నుంచి ఐదు శాతానికి చేయాలని కూడా డిమాండ్ చేశారు. కానీ ఇది కూడా నాలుగు శాతానికి కూడా అనుకున్నప్పుడు కూడా మన రాజ్యాంగంలో పొందుపరిచినట్లు నాలుగు శాతం అన్నవాడు నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్నవాడు తొమ్మిది నుంచి పన్నెండు స్థానాల్లో ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థుల్లో కూడా పన్నెండు మంది ఎంపీ ఎమ్మెల్యేలు కూడా రావాలా. ఎంపీ స్థానాల్లో ఒకటి నుంచి మూడు స్థానాలు ఎంపీ స్థానాలు ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఎక్కడా కూడా ఈ వికలాంగులకు రాజ్యాంగంలో అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఎక్కడా కూడా అవకాశం లేకపోవడం వల్ల వికలాంగులు చాలా వేదనకు గురవుతున్నారు. వాళ్ళ తరఫున చట్టాలు తీసుకొచ్చి ఇన్ని ఉన్నా కూడా ఎవరు కూడా వికలాంగులు పట్టించుకోవడం లేదు. కేవలం ఓటు బ్యాంకుగానే చూస్తున్నారు. ఈ రోజు వికలాంగుల ఫ్యామిలీలు దాదాపు అంటే ఇరవై ఐదు లక్షల ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇరవై ఐదు లక్షలు ఇంటూ వేసుకుంటే దాదాపు అంటే ఎనభై ఐదు లక్షల నుంచి తొంభై లక్షలు ఓట్లు ఉన్నాయి. వికలాంగుల కుల మతాలు లేవు. వికలాంగుడు అంటే అందరూ కూడా ఒకే కుటుంబం కాబట్టి, కానీ మమ్మల్ని కూడా గుర్తించడం లేదు కాబట్టి మేము స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేయడం జరిగింది ముఖ్య కారణము. మరి ఒకటి, మా దానిలో కూడా వికలాంగుల్లో కూడా డిగ్రీ పీజీలు చేసి కూడా నిరుద్యోగులుగా చాలా మంది ఉన్నారు.